సోదరులందరికీ ఏ కాలం అనుకోకుండా బెడ్లు కట్టడం చాలా బెటరు, రైతు సోదరులకు చాలా లాభదాయకమైన ముచ్చట ఇది.
బెటర్ అన్నమాట ముచ్చట. చూసారు కదండి, మనకు తెలిసిన రైతు అన్నమాట. ఒక 10 ఎకరాలకు ఇలాంటి పద్ధతిలో నారు పోసుకొని పండిస్తున్నారు.
మళ్ళీ రెండో సబ్జెక్ట్ ఏంటంటే సోదరుడు సాంబరాజు అని ఈ పద్ధతిని అవలంబించి తను కూడా అట్లే చేసిండు.
ఓకే,
సాంబరాజు గారి మాటలల్లో కూడా మీరు వినవచ్చు.
తెలుసుకోండి నా.
అట్లా బెడ్లు పోసుకోవడం వల్ల మంచిగా నారు కూడా మాకు కూడా మంచిగా వచ్చింది. ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది. అన్న మాట్లాడదాం. అన్నదారనే తెచ్చినాం సీడ్ మేము. ప్రస్తుతానికి అయితే మంచిగానే వచ్చింది. ఇక మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడే తెచ్చినాం.
ఓకే, ఫస్ట్ టైం నమ్మి తెచ్చిర్రు, ఇది ఎలా పండుతుంది అనేది
తెచ్చినాం పని చేస్తుంది అనేది.
ఇక క్రాప్ వచ్చినాక ఓకే, ఇంకా బెటర్ ఎట్లా వచ్చిందని మళ్ళీ చెప్తాం.
ఛాలెంజ్ అన్నమాట ఇప్పుడు. ఓకే.
నేను మహారాజా సీడు వాళ్ళను నమ్మి నేను ఒక 10 ఎకరాలకు తేవడం జరిగింది. సరే మహారాజా సీడు సక్సెస్ అయితేనో నేను సక్సెసే, లేకపోతే ఈ రైతులందరికీ ఛాలెంజ్ చేసి తెచ్చినా కాబట్టి నేను ఈ ఛాలెంజ్ని ఫెయిల్ అయితేనా పాస్ అయితేనా ఈ పంట పండినాక నేను ఏమైనా నా నివేదిక ఏందనే నేను అప్పుడు ఇవ్వగలుగుతా, చెప్పగలుగుతా.
ఓకే. మీరు మళ్ళీ అప్పుడు చెప్పగలుగుతారు. ఇప్పుడు మేము కూడా ఇప్పటి వరకు ఏదైనా కూడా రివ్యూ అనేది మన రైతు సోదరులకు ఎలా ఇచ్చినామని అంటే, పండిన తర్వాత అది ఎలా ఉంది, ఎంతవరకు పంట దిగుబడి వచ్చింది అనేది మాత్రమే చూపించినాం. ఇప్పటివరకు నారు పెట్టిన వీడియోస్ అయితే మేము ఎలాంటి వీడియోస్ మేము చేయలేదు, మీకు అది తెలిసిన విషయం. ఇప్పుడు నుండి ఏంటంటే ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, నెక్స్ట్ టైం ఇది కంప్లీట్లీ వరి వచ్చిన తర్వాత దిగుబడి వచ్చినప్పుడు ఒకసారి చూద్దాం ఎలా ఉంది ఏందనేది. మళ్ళీ అప్పుడు ఒకసారి కూడా మన రైతుని కలుసుకుందాం.
ఇంకో 5-7 డేస్లో నాటే మేడం ఇది.
ఇది ఇంకొక 5-7 డేస్ అటు సైడ్ దున్నుతున్నారు కదా ఇంతకుముందు.
ఇంకో ఆ దుక్కి అంతా దున్నింది, అదే అదంతా దున్నిందే, ఆల్రెడీ దున్నేసినాం, అదంతా దున్నిందంతా మనదే, ఆల్రెడీ దున్నేసినాం.
ఓకే,
5 నుంచి 7 డేస్లో ఇది నాటే.
నాటే
25-27 డేస్లో నాటేసుకోవాలి మేడం ఇది.
25.
25, 27 ఎబో ఇక.
అవును అవును. ఇప్పుడు ఏదైనా కూడా మనకు మంచి విత్తనం దొరికిన తర్వాత దాన్ని అంతే మంచిగా కాపాడుకొని పండించుకోవడం కూడా చాలా అవసరం తగ్గ విషయం అన్నమాట.
అవునవును
దాన్ని కేర్ చేసుకొని, అంటే బాగా వస్తుంది అనుకొని మనం పట్టించుకోకపోయినా అది ఎట్లా పండదు కదా, దాన్ని మనం కేర్ తీసుకొని పండించుకుంటేనే డెఫినెట్గా బాగా వస్తుంది.
కాదా? మా రైతు భాషలో చెప్పాలంటే మేడం, గాలికి దీపం పెట్టి దేవుడాన్ని మొక్కడం మా రైతు భాష మేడం అది.
అది కూడా కరెక్టే, అది కూడా అవును అవును.
మీరు సరే ఎడ్యుకేషన్ పరంగా మీరు ఎన్నో చెప్పవచ్చు, కానీ మా రైతు భాషలో మాత్రం ఎంత మంచి దీపం అయినా కూడా చేతులు అడ్డం పెడితేనే దీపం ఆగడం జరుగుతుంది.
ఎంత నూనె పోసినా
ఎంత నూనె పోయినా ఎంత ఒత్తేని గాలికి దీపం పెట్టి దేవుడాన్ని మొక్కడం కూడా మా రైతు సోదరులకు అనుగుణం కాదు.
అవును.
దీపం పెట్టుకోవాలి, సరి అయిన నూనె పోసుకోవాలి, దానికి సరి అయిన క్రమపద్ధీకరణ ప్రకారంగా చేసే పద్ధతులు ఏమంటే చేసినప్పుడు ఆ దీపం వెలుగునిస్తుంది, ఆ వెలుగులో మనం ఏమైనా పనులు చేసుకోవచ్చు.
అవును.
సబ్జెక్ట్ 2గా వ్యవసాయం కూడా అంతే. మనం ఇత్తనం అనేది గొప్పది కావాలి ఫస్ట్, మనం చేసే పద్ధతి కూడా అతి గొప్పది కావాలి.
అవును.
అట్లాంటప్పుడే రైతు సోదరులకు అనువైన పంట పండవచ్చు, రైతు సోదరులు లాభదాయకమైన పంటలు పండించుకొని లాభదాయకంగా మెదులుకోవచ్చు.
ఇప్పటివరకు మీరు ప్రీవియస్ వీడియో చూసారు కదా సార్, ఇంతకుముందు మన వీడియో చూసారు కదా, దాన్ని నమ్మే మనం మీరు ఈ సీడ్ని అయితే తీసుకున్నారు కదా.
చూసినా మేడం, నేనైతే బరాబర్ మేడం.
ఆ వీడియో చూసినప్పుడు మీ వ్యక్తిగత ఇంకా మీరేమనుకున్నారు, ఆ ఒక పాయింట్ చెప్పండి మాకు.
అయితే నేను ఇంతకుముందు నాకు గత 20 సంవత్సరాల నుంచి వ్యవసాయం ఈ paddy మీద అనుభవం ఉన్నది మేడం.
ఓకే
20 సంవత్సరాల నుంచి నేను మహేంద్ర సీడ్ వాళ్ళది, సింజెంటా వాళ్ళది, ఈ బేయర్ కంపెనీ వాళ్ళది, ఈ KNM వాళ్ళది, ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీ వాళ్ళ సీడు తెచ్చి నేను నాటుకోవడం జరిగింది.
ఓకే ఓకే.
సరే పండియడం జరిగింది.
పండించారు,
వాళ్ళు కూడా వచ్చి నా ఎక్స్పీరియన్స్ ఎట్లా పండుతుంది ఏం కథ అనేది వాళ్ళు నా మాటలా కాదు లైవ్కి వచ్చి చూసుకోవడం జరిగింది.
మీ మాటల్లో తెలుసుకున్నారు, చూసిర్రు కూడా, ఫీల్డ్ మీద వచ్చి చూసుకున్నారు.
అయితే అవి నేను తెచ్చిన ఇంతవరకు నేను చేసిన వ్యవసాయంలో దొడ్డు రకమే తెచ్చిన మేడం, సన్న రకం తెలియదు.
ఓకే, సన్న రకం తేలే.
ఇప్పుడు ఉన్న గవర్నమెంటు రైతులకు వెసులుబాటు తత్వంగా సన్నధాన్యానికి 500 బోనస్ ఇస్తామంటాను.
ఓకే
ఆ బోనస్ను ఆధారంగా చేసుకొని సన్నధాన్యం ఏదైతే రైతులకు లాభసాటిగా ఉంటుందనే కాన్సెప్ట్ తోటి నేను యూట్యూబ్లో చూడడం జరిగింది మేడం.
ఓకే
చూసినప్పుడు చూడంగా చూడంగా ఎన్నో ఎన్నో కంపెనీలకెళ్ళి ఏదో ఏదో యాడ్ ఇచ్చిళ్ళు.
ఓకే. అవును,
ఈ మహారాజా సీడ్ వాళ్ళు కూడా ఒక యాడ్ ఇచ్చిళ్ళు. యాడ్ని చూసిన నేను, సరే
యాడంటే అది కరెక్ట్ లైవ్ కాడ పోయి రైతు దగ్గర తీసుకున్న సమాచారమే అది కూడా.
చూసిళ్ళు
ఓకే, నేనే అది నేను.
సమాచారము మేడం మీరే అనుకుంటా
అవును
ఆ రైతు మాట్లాడే విధానం, మీరు అడిగే పద్ధతులు మాకెందుకో కొంచెం నమ్మశక్యంగా కనపడ్డాయి. నమ్మశక్యంగా కనపడ్డాక నేనేం చేసినంటే వాళ్ళు ఒక నెంబర్ ఇచ్చింది మేడం, మీరు లింకుల నెంబర్ ఇచ్చిళ్ళు.
అవును, కింద లింక్లో నెంబర్ ఇచ్చినాం.
ఆ నెంబర్కు నేను ఫోన్ చేయడం జరిగింది. ఈరన్న అనే వ్యక్తి ఫోను రిసీవ్ చేసుకున్నాడు.
ఓకే
ఈరన్న గారు, మరి నేను ఇట్లా ఫలానా రైతు, నాకేమన్నా మీరు ఇవ్వగలుగుతారా అంటే, సరే పర్వాలేదన్నా మీరు రాలి ఇస్తామన్నారు.
ఓకే.
నాకు ట్రాన్స్ఫర్ కూడా చేస్తామన్నారు. ట్రాన్స్ఫర్ చేయడం అంటే సరే వాళ్ళకి రిస్క్ తోటి కూడిన పని కావచ్చు, మాకు దగ్గరనే మహబూబాదు, మేము 40 కిలోమీటర్స్ 45-50 కిలోమీటర్స్లో ఉంటాం.
అవును. ఓకే. అవును.
ఈరన్న దగ్గర పోయి ఆ ఇత్తనం సేకరించుకోవడం జరిగింది, తెచ్చుకోవడం జరిగింది.
ఓకే.
మేమైతే యూట్యూబ్ ద్వారానే ఆ మహారాజా సీడును చూసి సరే ఎందుకో తక్కువ కాలంలో పంట తక్కువ పెట్టుబడితోటి బయటపడుతుంది అనే ఆలోచనతోటి మేము ఆ పంటను ఎంచుకోవడం జరిగింది మేడం.
ఓకే,
ఎంచుకున్న కొద్దీ మాకైతే ఇప్పటికైతే ఇలా ఉంది.
ఇలా ఉంది.
నారు కూడా అనుగుణంగానే రావడం జరిగింది, ఆ మండే మొలక కూడా అనుగుణంగానే రావడం జరిగింది.
ఓకే
ముందు ముందు భగవంతుడు ఎరుగు, చూద్దాం.
ఓకే, చూద్దాం. అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ టైం తీసుకున్నారు కాబట్టి దీన్ని మీరు నమ్మాలంటే అది పంట చేతికి వచ్చిన తర్వాతనే నమ్ముతారు.
మేమైతే నమ్మినాం. చేతికి వచ్చినాక నేను రైతు సోదరులకు చెప్పేది కూడా అదే,
అదే, ఎందుకంటే పండించిన వాళ్ళు చెప్పడం వేరు, ప్లస్ మీ అనుభవంతో మీరు పండించిన అప్పుడు మీ మాటలు వేరు.
పండించిన రైతులను నేను ఇంతకుముందు ఒక రైతు కులానికి సంబంధించిన వ్యక్తిగతమైన మాట నేను చెప్పేది ఏంటంటే, మీరు చెప్పింది కాదు, వాళ్ళు చెప్పింది.
అవును.
ఒక రైతు మాటల్లోకి చెప్పిన విధానాన్ని అవగాహన చేసుకొని ఈ విత్తనం ఎంచుకోవడం జరిగింది.
ఓకే, అది పాయింట్. అవును అవును అవును,
ఈ విత్తనం ఎంచుకోవడం జరిగింది. రైతు మాటల్లోకి విత్తనం ఎంచుకున్న తర్వాత నాకు ఇది సక్సెస్ అయితే నేను వందల మంది రైతులకు ఇల్లు పోయి తలుపు కొట్టి చెప్తా. ఎందుకంటే రైతు కులంలో పుట్టినా కాబట్టి
అందరం రైతులమే సార్. అవును అవును
నేను రైతు కులంలో పుట్టినా కాబట్టి రైతు అనేటువంటి నష్టపోడు. నేను రైతు కూలి సంఘంలో కూడా పనిచేసిన మేడం.
అవును. ఓకే.
అయితే రైతు అనేటోడు ఏ విధంగా నష్టపోవద్దు. నాకు ఇది సక్సెస్ అయితే నేను ప్రతి రైతు తలుపు కొట్టి నేను అడ్వర్టైజింగ్ చేయడానికి సిద్ధం.
డెఫినెట్గా సార్, మీరైతే ఇప్పటి వరకు అయితే మేమైతే ఏదైనా కూడా చూసి గమనించి ఒక సంవత్సరం దాన్ని పండించి 2 పంటలు పండించిన తర్వాతనే అది మేము చూసి మా రైతన్నలు, మా పెదనాయనలు కావచ్చు, పెద్దమ్మలు కావచ్చు, ఎవరైనా ఇక మన అన్నలు ఎవరైనా వాళ్ళకి మేము చెప్పింది ఏంటంటే మంచిగా ఉన్న ప్రోడక్ట్ని మనం జనాల్లోకి తీసుకెళ్తే ఇప్పుడు అక్కడ వాళ్ళు బాగుంటే మనం అందరం బాగున్నట్టే అనే కాన్సెప్ట్లో మేము ఏదైనా మంచి వరకే తీసుకెళ్ళాలి, అది లేట్ అయినా పర్వాలేదు అనే కాన్సెప్ట్గా మెల్లమెల్లగా మేము అడుగు ముందుకు వేసుకుంటూ వస్తున్నాం.
తీసుకపోవాలి.
మమ్మల్ని నమ్మి ఈ ప్రోడక్ట్ తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు మీకు. మీరు ఇదే విధంగా దీన్ని పండించిన తర్వాత లాస్ట్ రివ్యూ కూడా మీ మాటల్లోనే తెలుసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
Thank you madam.
నమస్కారం సార్.
నమస్తే.
ఓకే, చూసారు కదండి, ఇది ఇప్పుడు ఫైనల్గా ఈ వరి అయితే ఇప్పుడు నార అయితే మీరు చూసారు కంప్లీట్గా వచ్చిన తర్వాత పంట చేతికి వచ్చే ముందు మనం ఒకసారి అప్పుడు మళ్ళీ రైతు సార్ని కలిసి మళ్ళీ అప్పుడు ఒకసారి చూద్దాం. సార్ గారి మాటల్లోనే ఎలా పండింది ఏందనేది సార్ అనుభవం కూడా తీసుకుందాం. ఇంత ముందు వరకు కూడా చాలా వీడియో తీసామండి, ఇది కూడా మంచి వీడియో అన్నమాట నెక్స్ట్ మీరు చూసేది. ఎందుకంటే సార్ కూడా ఏమన్నారంటే, మీరు చెప్పారు రైతు గారిని కూడా మేము నమ్మి తీసుకున్నాము, ఇది ఛాలెంజ్గా తీసుకొని నేను పండిస్తున్నా, ఎలా వస్తానే చూద్దామన్నారు. ఇదే మాటను మనం ఫైనల్ డెసిషన్ చేద్దామండి. లాస్ట్లో మళ్ళీ మనం వీడియో తీసుకుందాం. అంతవరకు ధన్యవాదములు రైతులందరికీ.